అంటే ఇది వాళ్ళ పర్సనల్ కోసం చేసిన పనే కాదు కదా సార్ ఇదంతా, ట్యాపింగ్ అంతా కూడా.
సినిమా హీరోయిన్లు అంటున్నారు, నన్నెందుకు పిల్లలేదు నన్నెందుకు పిల్లలేదు వాళ్ళు ఎదురు చూస్తుంటే, మీరు సినిమా హీరోయిన్లు వాళ్ళ లైఫ్ బొంగు పోసారంటారేంటి? వాళ్ళకేంటి లైఫ్? సినిమా ఫీల్డ్కి వచ్చిన తర్వాత బజార్కి వెళ్తున్నాను మనుషులు తప్పకుండా ఉందట, ఎవరితో ఆడదు. అలాగా వచ్చింది సినిమా ఫీల్డ్కి, సినిమా ఫీల్డ్లో అన్ని టక్క ముక్కలు తిన్న వాళ్ళు ఉంటారు. అంచేత ఇక్కడ ఆల్రెడీ రకుల్ ప్రీత్ బయట పేరు బయటకు వచ్చింది, కొంతకాలం samantha పేరు బయటకు వచ్చింది. నా పాప నా నా మోడలే అయినా కూడా మనం మాట్లాడుకోవాలి కాబట్టి వచ్చిన వాళ్ళ పేర్లు ఇయ్యి, రాని వాళ్ళ పేర్లు చాలా ఉంటాయి. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు వాళ్ళు వాడుకున్నారు. వాళ్ళు డబ్బులు ఇచ్చి, కార్డులు ఇచ్చి, క్రెడిట్ కార్డులు ఇచ్చి, ఒక్కొక్కరు యాభై ఐదు లక్షలు, పాతిక లక్షలు, కోటి రూపాయల కార్డులు ఇచ్చి.
అంటే ఇది బ్లాక్మెయిలింగ్ కిందకే వస్తుంది కదా సార్ ఇది.
బ్లాక్మెయిల్ ఎందుకు వస్తుంది?
బ్లాక్
వైట్ మెయిల్. బ్లాక్మెయిల్ కాదు, వాడిది గుడ్డుగా డబ్బులు ఇస్తే వాడికి ఎవడొచ్చేదమ్మా?
అంటే వాళ్ళ పర్సనల్ విషయాలు తెలుసుకొని వాళ్ళని టార్చర్ చేసి కదా సార్ ఇక్కడ వినిపిస్తున్న మాట.
అంత అవసరం అంత అవసరం వాళ్ళకి ఏంటంటే అన్న అంత అవసరం వాళ్ళకి ఏంటి?
ఎవరికి అవసరం?
ఇప్పుడు అనుకుందాం, ఒక kcr అండ్ పార్టీయో ktr అండ్ కో అనుకుందాం, తెలియకుండా పూర్తిగా అలా వాళ్ళ మీద దుమ్ము ఎత్తేయకూడదు. కానీ వాళ్ళు ఇంకెవరు ఉంటారు? అతను ఒకటే is to enjoy, అతను అతని యొక్క ఫ్రెండ్స్ ktr. kcr గారు ఈ వయసులో పొలిటికల్గా సంబంధించిన ట్యాప్ చేస్తాడు కానీ I don't think he will do this nonsense sexual things చేయడు కదా. సో ktr అనుకుందాం కొంచెంసేపు, తెలియకుండా పూర్తిగా అనకూడదు కానీ బయట బజ్ అదే ఉంది కాబట్టి నేను విన్నది కూడా అదే విన్నాను యాక్చువల్గా.
ktr, హరీష్ రావు.
వాళ్ళకి సప్లై చేస్తున్న పింప్ అంటే ఏంటి? డాఫర్ గాడే. ఒక హీరో ఇద్దరు హీరోలు ఉన్నారు, ఒక హీరో ఇద్దరు హీరో, ఒక comedian ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఇదే బిజినెస్, ఇదే బిజినెస్. ఆ బిజినెస్తో పాటు ఇది డ్రగ్స్, డ్రగ్స్ పెడ్లింగ్ కూడా చేస్తున్నారు ఆ హీరో. మీకు ఒక ఒకటి పట్టుకుంటే ఒకటే పట్టుకుని వేలాడుతున్నారు మన వాళ్ళు. మీరు చెప్పే లోపల నేను ఇవన్నీ ఇన్వెస్టిగేట్ చేశాను, నాకు ఎప్పటి నుంచో తెలిసింది డ్రగ్స్ అనేది పెద్ద అమౌంట్ అది. ఫ్రమ్ మెక్సికో కానీ స్పెయిన్ కానీ వచ్చిన దాన్ని ఇక్కడ మీరు
ఈ డ్రగ్స్ విషయంలో భుజంగరావు గారి పేరు ఎక్కువ వినిపించింది, పబ్స్.
ఏ రవితే రవితేజ చచ్చిపోయాడు కదా, రవితేజ బ్రదర్ వాడంతే, అతను చచ్చిపోయినప్పుడు చూడడం కూడా రాలేదు, it is owned him. So ఇవన్నీ నేను ఆల్రెడీ చాలా చెప్పేశాను. ఇవన్నీ ఉంటాయి అంటే బిజినెస్ ఇది, డబ్బులు బాంబేలో అందరూ ఉన్నారు, రకుల్ ప్రీత్ ఉందన్నారు, వీళ్ళందరూ వాడేవాళ్ళు అనుకోవచ్చు. దగ్గరున్న ఫ్రెండ్స్కి చేసినా కూడా నెలకు లక్ష వస్తుంది. దగ్గరున్న తన సర్కిల్లో ఉన్న వాళ్ళకి నువ్వు మీరు డిస్ట్రిబ్యూట్ చేసినా కూడా you may earn two three lakhs. అలా చేస్తారు. కానీ పెద్ద లెవెల్లో చేసి అంత లెవెల్లో ఎవరు చేస్తారో, ఇక్కడ ఎవరో ఉన్నారట ఒకళ్ళిద్దరు ముగ్గురు సినిమా ఫీల్డ్లోనే, వాళ్ళు కావాల్సింది చేస్తున్నారు. వాళ్ళు ఎవరు ఫోర్స్ చేస్తారు? ప్లస్ ఏమో ఈ టెలిఫోన్ ట్యాపింగ్ హీరోయిన్ని ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తారు?
కానీ ఇక్కడ ట్యాపింగ్ వల్లే కుటుంబాలు, పర్సనల్ లైఫ్లు కూడా డిస్టర్బ్ అయ్యాయి.
ఏమి లేదు పర్సన్.
ఇదంతా సంబంధం ఏం లేదా?
అది నేను నేను ఆల్రెడీ చెప్పాను, not for film people, only private people చెప్పాను. Like bureaucrats, I A S officers, I A S officer పెళ్ళాలు. మీరు ఇందాక ఏదో చెప్పారు పాలు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయొచ్చు.
హీరోయిన్స్ని అయితే బ్లాక్మెయిల్ చేయలేరు.
హీరోయిన్ బ్లాక్మెయిల్ అంటే వైట్ మెయిల్ అది. నో సరదాగా అన్నాను వైట్ మెయిల్ అనే. హీరోయిన్ ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తారు? నన్ను పిల్లలు వాళ్ళు చూస్తుంటేనే That is no చిన్న బిల్ బుల్లి కూతురు అక్కడ కారు ఎక్కి వెళ్తే బయటకు వచ్చి ఒక చెప్పొచ్చు. ఎంత బ్లాక్మెయిల్ చేసినా కెరీర్ పాడైపోతుంది అక్కడ. ktr కెరీర్ అని వాళ్ళందరూ కెరీర్ పోతే. ఈరోజు social media is the order of the day. ఇలా కెమెరా పెట్టి కెమెరా ఎందుకు ఇలా పెట్టుకు ఇలా పెట్టాలి, పెట్టిందంటే ఫినిష్. మీరు పెట్టిన దానికి నేను పెట్టిన దానికి రకుల్ ప్రీత్ పెట్టిన దానికి తేడా లేదు. అవన్నీ ఇష్టంతో ఇంకా అదొక ఆపర్చునిటీ వాళ్ళకి. They are going to Dubai. These people కాదు, చాలామంది dubai వెళ్తున్నారు. ఎస్టాబ్లిష్ వయసు అయిపోయిన హీరోయిన్లు వీళ్ళంతా. There is a list. ఒక comedian ఉన్నాడు, వాడు వాడు పంపిస్తున్నాడట.
comedian.
అందరికీ తెలుసు, మీకు తెలియదు, చాలామంది తెలుసు ఇది. వాడు బాగా సంపాదించాడు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఫుడ్ కొట్టట్టు లెక్క మనం వెళ్ళేదా వెళ్ళే వాళ్ళకి నాకు తెలిసి ఒకప్పుడు నా సినిమా డిస్ట్రిబ్యూట్ చేసిన వాళ్ళు ఒక పార్ట్నర్ వాళ్ళకి వాళ్ళ అసోసియేట్స్కి వాళ్ళకి వేరే ఫోన్లు ఉంటాయి. మార్కెట్ లేని సడన్గా మార్కెట్ లేని హీరోయిన్స్ అక్కడికి వెళ్ళి నెంబర్ ఇస్తారు, I'm ready to sleep అని. This is the scenario of film industry. ఇది ఒక విషియస్ సర్కిల్. అందరూ కాదు.